అది నా ఇష్టం, నా ప్రేమ. మీకేమైంది మేడం?
ఎవరైనా కావాలని చెప్పు, నేను వెళ్ళిపోతాను.
ముగ్గురు కావాలి నాకు.
మాట్లాడు. ఆమెమో ముగ్గురు కావాలంటే మీరేమో ఒకరే కావాలంటారు. అంటే మీరు చేసింది పతివ్రత వ్యాపారమా, పత్తి వ్యాపారమా? ఇట్లాంటి రిలేషన్ పెట్టుకున్నావని నీ ఇంట్లో నీ చెల్లెలకో నీ అన్నకో వాళ్ళకి తెలిస్తే వాళ్ళ పరువేం కావాలి?
నేను 10 ఇస్తాను వెళ్ళిపోమని చెప్పాను మేడం. ఆయన కాంప్రమైజ్.
నేనే చెప్పాను కదా 20 లక్షలు ఇస్తానని
అమ్మో,
ఇంకో మాట చెప్పమనండి.
చెప్పు.
ఇదేంటే బేలం పాట ఏంటి?
నువ్వే చెప్పు.
అన్న చెల్లెళ్ళు, తోబుట్టువులు, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ లైఫ్ని మొత్తం మీరు ఖరాబ్ చేసి వాళ్ళని కూడా పరువు తీసి బయట పెట్టినట్టే. మీ లైఫ్ స్పాయిల్ అవుతుంది.
నాకు తెలియదు మేడం.
ఈమెతోటి ఉంటే మీ లైఫ్ ఖరాబ్ అయిపోద్ది. మీరు పెళ్ళి కాకపోయినా పెళ్ళి అయ్యే ఏదో ఎట్లాంటి అమ్మాయిని చూసి చేసుకున్నారు అర్థమవుతుందా?
Baby aunty.
ఆ ఆంటీ, మరి మీరే అంటున్నారు ఆంటీ అని. అట్లాంటి ఆంటీ మీకు కావాలా?
మనసు మనసు కావాలి.
భార్య ఉంది కాదంటల్లా, కానీ ఆమె ఫస్ట్ నన్ను మోసం, ఇప్పుడు నన్ను చేయడం చాలా దెబ్బ.
మిమ్మల్ని నమ్ముకో
ఇంట్లోకి వచ్చేలాగా ఇద్దరు ఉన్నారు, ఒకడిని ఏమైనా వెనక పెట్టింది, ఒకడిని ఏమైనా డోర్ కింద పెట్టింది, నన్ను వచ్చేలేక తలుపు తీస్తుంది.
సరే మేడం, మీరు చెప్పండి మేడం, మీ డెసిషన్ చెప్పండి మేడం. తప్పని చెప్పండి, వెళ్ళిపోతాను నేను ఇప్పుడు. వీళ్ళతో నాకు సంబంధం లేదు.
తప్పు.
తప్పని చెప్పండి మేడం, వెళ్ళిపోతాడంట.
రాహుల్ గారు, రాహుల్ గారు, రాహుల్ గారు, ఒక నిమిషం.
వెళ్ళిపోడు, వెళ్ళిపో ఇంకా.
మీరు రాహుల్ గారు సీరియస్గా మాట్లాడదాం. ఇప్పుడు మీరు ఎంత చదువుకున్నారు?
నేను గ్రాడ్యుయేషన్ అయిపోయింది మేడం.
గ్రాడ్యుయేషన్ అయింది. మరి మీకు ఉంది కదా, మరి
ఉంది మేడం, ఉంది కాబట్టి మన దాని ఉన్న దాంట్లోనే మనసు ఉంది కాబట్టి నేను ప్రేమించాను మేడం.
అంటే మీకు ఇంకెక్కడ అమ్మాయి దొరకదా?
దొరుకుతారు మేడం, కానీ ఏమంటారు ఇంటరాక్షన్ అనేది వేరే ఉంటుంది కదా మేడం.
మరి ఏంటి?
అది కొన్ని చెప్పలేము మేడం, ఎక్స్ప్లెయిన్ చేయలేము, అది మీకు తెలుసు.
కానీ మీ లైఫ్ స్పాయిల్ అవుతుంది.
అది
మీకు ఫ్యామిలీ ఉంది కదా, మీకు బ్రదర్స్ సిస్టర్స్ ఎంతమంది?
ఉన్నారు ఉన్నారండి.
మరి వాళ్ళంతా ఇప్పుడు మీరు ఈమెతోటి ఉంటే మీ ఫ్యామిలీలో ఎంత గలీజ్గా మాట్లాడతారో ఒక్కసారి ఆలోచన చేయండి.
అందుకే కదా దూరం ఉంటున్నా మేడం.
దూరం ఉంటే అప్పుడు మిమ్మల్ని కని పెంచి పెద్ద చేసిన మీ తల్లిదండ్రులు వదిలేసి ఈమెతోటి ఉంటే వాళ్ళకి మీరు ఏమి ఇచ్చినట్టు, ఏం న్యాయం చేసినట్టు ఫ్యామిలీకి?
మేడం బేసికల్గా పెళ్ళి అయిపోయిన తర్వాత భార్యాభర్తలు అందరూ వచ్చి చూడరు, ఊరకు చుట్టం చూపు వచ్చి పోయి చూసిపోయే వాళ్ళే కానీ వచ్చి దగ్గర వచ్చి పరిష్కరించి చేసే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా మేడం.
ఇంటికి తీసుకుని వెళ్తామని చెప్పలేదు కదమ్మా. పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకుని వెళ్ళినప్పుడు బట్టి చెప్తే అలాగ చెప్తున్నారు మీరు.
మీ ఫ్యామిలీ గురించి ఆలోచించాలి కదా అంటున్నా. మిమ్మల్ని కని పెంచి పెద్ద చేసిన మీ ఫ్యామిలీని గురించి ఆలోచించి, మీ పెద్దల గురించి, మీ అమ్మ నాన్న గురించి ఆలోచన చేసి, మీ తోబుట్టువులు వాళ్ళకు కూడా మీకు మీ వల్ల పరువు పోతుంది కదా రేపు.
సరే మేడం, మీరు చెప్తున్నారు కదా, మీరు ఫైనల్గా మీ తరపు నుంచి మీరు ఏం చెప్తారు మేడం?
ఇట్లాంటి ఆమెతోటి ఉంటే ఈమె ఇప్పుడే ఉంటుంది, ఈమె వీళ్ళు కాకపోతే నాకు ఇంకొక ఇద్దరు వచ్చినా ఉంటుంది. అట్లా లైన్గా పోయి ఆమెతోటి ఏదైనా అయితే మీకు ఎయిడ్సే వస్తుంది. నేను చెప్తున్నా, నిజంగా చెప్తున్నా.
మేడం ప్రేమిస్తే తెలుస్తుంది, మీరు ప్రేమించలేదు ఎవరిని, మీరు ప్రేమిస్తే ఎవరిని తెలుస్తుంది.
ఆగు కాసేపు, ఆగు, ఆగు.
తప్పుడు మాటలు ఆడకండి మేడం.
ఇప్పుడు మీ రిజల్ట్స్ కూడా ఉన్నాయి కదా మేడం.
ఇప్పుడు నేను ప్రేమించి చెప్తా, ఆగన్ననా
ఇప్పుడు వాళ్ళకి ఎన్నాళ్ళు పెట్టా మేడం? ఎన్ని రోజుల నుంచి నాతో ఉంటున్నారు, వాళ్ళకి ఏడ్చి వచ్చేసింది.
వస్తుంది, బ్లడ్ టెస్ట్ చేపిస్తా.
ఎందుకు వస్తుంది
చేపిస్తాను. టెస్ట్ చేపిస్తా.
మేడం ఇప్పుడు మెడిసిన్
ప్రేమించాను మేడం
టెస్ట్
కూడా ఉంది కదా
తెలుస్తుంది.
చేపిస్తా.
మేడం.
అదే టెస్ట్ చేపిస్తానమ్మా.
ప్రేమీలు పెట్టారు.
ఇంకొక నువ్వే అన్నావు కదా!
ఏటి మాట్లాడుతున్నా? తప్పుడు మాట్లాడుతున్నారు రేటు మేడం.
ఇప్పుడు ఈమేమన్నది? వీళ్ళు కాకపోతే నాకు ఇంకొక ఇద్దరు వచ్చినా ఇంకో ముగ్గురు అన్నదా లేదా?
అవును, ప్రేమించానని
అవును మేడం,
అట్లా పోతూ
చెప్పాను.
కరెక్టే.
ఉంటే ఆమెకి ఎయిడ్స్ రాకుండా ఏమొస్తది?
అలాంటి మాట్లాడతారేంటి మేడం?
ఆ!
ఒక పొజిషన్‌లో ఉంటారు మీరే అంటారు.
వ్యాధులు రాకుండా?
ఒక పొజిషన్‌లో ఉండి ఆ మాట్లాడతారేంటి మేడం?
ఆ! ఏం అంటే మీకు రోగాలేం రావంటారా?
రావు.
ఆ!
నేను నమ్ముతాను. మీకేంటి ప్రాబ్లం నాకు అర్థం కావట్లేదు.
నాకేంటి ప్రాబ్లమా?
ఆ! మరి మీరెందుకు ఇలా నమ్ముతారు? నమ్మట్లేదు అంటారు అంటారు.
సరే అండి. ఫస్ట్ ఇప్పుడు అయితే మీకు ఇప్పుడు ఈమె ముగ్గురితోటి ఉంటే మీకు ఓకేనా?
నాకు అలా ఓకే లేదు.
మరి?
నాకు
నాతోనే ఉంటే ఉండాలి.
ఆమె ముగ్గురు కావాలంటుంది మరి.
ఓకే కాదు. నాకు ఓకే కాదు.
మరి?
నాకు ఓకే కాదు. ఒకరితోనే ఉండాలి.
మరి నువ్వే ఇప్పుడు నీ దగ్గరనే ఉంది పరిష్కారం అమ్మా.
ముగ్గురితోనా?
ఇప్పుడు ఈ ముగ్గురులో నువ్వు ఎవరినో ఒకరిని ఎంచుకో.
లేదు, మీరు చెప్పండి.
నన్ను శుభ్రంగా ఆర్పేశావు.
ఆ? ఈయననేమో ఈయన అసలు అసలు
ఏం ఆర్పేశాను?
ఇంట్లో వస్తువులన్నీ తెచ్చిచ్చా, ఇంట్లో చీరలు కొనిచ్చా, సారీలు కొనిచ్చా, అన్నీ ఉంగరాలు, ఈ ఉంగరానికి కూడా వేసావు రాత్రికి.
మరి ఇవేంటి ప్రేమించానన్నవాడిని పెట్టుకోవా? వేస్తాను మరి అలా.
నన్ను వదిలేసాయి, ఇలా తగులుకో. ఇంట్లో పెళ్ళాం కూడికి లేకుండా మొత్తం నీకే పెట్టేశా.
మరి పెట్టావు, అన్ని ఇష్టపడి పెట్టుకున్నావు నువ్వు ప్రేమించి.
ఇంత మోసం చేసావేంటి నన్ను?
మరి మీరు
వీళ్ళిద్దరిని ఉంచుకొని
ఏం మోసం చేశాను?
ఇంత అమాయకులుగా
నన్ను మోసం చేసి
నువ్వు ఇష్టపడి ప్రేమించావు అంతే, నేనేం మోసం చేశాను?
ఎట్లా ఉంటున్నారో సమాజంలో నాకు అర్థమైతలేదు.
ఇంట్లో ఏమి లేకుండా నీకే దోసి పెట్టాను కదా,
అర్థం కావట్లేదు మేడం మాకు.
కాదు.
మళ్ళీ అలా బగ్గి చావబెట్టావు.
సమాజంలో ఉంటున్నారు.
పట్టుకో.
నన్ను ప్రేమించావు కనుక నేను ప్రేమించాను.
ఎవరెవరు ఎట్లెట్లా బాధలు పడుతున్నారు.
నన్ను ప్రేమించాను తీయంగా చెప్పావు.
ప్రేమించిన వాళ్ళు ఎంతెంత ఇబ్బందులు పడుతున్నారని చూసి కూడా ప్రేమ గుడ్డిది అనేది నిజంగా ఈరోజు నేను వింటున్నా.
ముగ్గురిని ప్రేమిస్తాను, అది నా ఇష్టం.
ప్రేమ గుడ్డిది అనేది ఈ రోజు నేను చూస్తున్నా, వింటున్నా.
ప్రేమ గుడ్డిదైతే అన్ని సినిమాలు ఎందుకు వస్తాయి మేడం?
ఆ! అది సినిమాలన్నీ సినిమాల స్క్రీన్‌లో పెట్టేటివన్నీ రియాలిటీలో జరిగేటివండి.
అన్ని సినిమాలు ఎందుకు వస్తాయి మేడం? అంత ప్రేమ ప్రేమ గుడ్డిదని నమ్మండిరా?
రియాలిటీలో జరిగేటివి కొన్ని గుడ్డివి ఉన్నాయి.
మరి రియాలిటీ జరిగింది ఎన్ని ఎన్ని ప్రేమలు పెళ్ళిళ్ళు అవ్వలేదు?
రియాలిటీలో చెప్పేది విను. ప్రేమ గుడ్డిది ఉంది.
ఆ!
రియాలిటీ ఉన్నాయి.
ఆ!
రియాలిటీ తీసినట్టు ఉన్నాయి. గుడ్డివి కూడా ఉన్నాయి.
పెళ్లి చేసుకొని, ప్రేమించుకొని పెళ్లి చేసుకొని ఎంతమంది హ్యాపీగా ఉన్నారు?
రెండూ ఉంటాయి. నువ్వు సినిమాలు తీసుకొచ్చి లైఫ్‌లో పెట్టకు. లైఫ్‌దే సినిమాలో పెడుతున్నారు. నువ్వు సినిమాలకి ఇప్పుడు మనం అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు.
పోనీ రియాలిటీలో లవ్ చేసుకొని ఎంతమంది కాపురం చేయట్లేదు?
మనం అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు కదా ఇప్పుడు.
రియాలిటీలోనే లవ్ చేసుకొని కాపురం ఎంతమంది చేయట్లేదు? అది చెప్పండి మేడం.
అరే పిచ్చా అండి మీకేమన్నా? నేనేమన్నా అంటాను అంటే అంటారు.
ఇవన్నీ వద్దు మేడం.
ఒకరికిద్దరితో ఉన్నది నీతో కాకుండా అని తెలిసి కూడా మీరు ఆమెను ఎలా కావాలనుకుంటున్నారండి నాకు అర్థం కాదు.
నాకు వీళ్ళిద్దరితోని ఉండడం నాకు ఇష్టం లేదు. నాతో ఉండడమే ఇష్టం.
అదే నేను అంటున్నా. అదే నేను అంటున్నా. ఇప్పుడు వాళ్ళిద్దరు లేకుండా ఈమెతోటి నువ్వు ఉన్నా కూడా సరే ఏదో నువ్వు నచ్చావని చెప్పి ఏదో ఒకటి చేసి మాట్లాడి కూడా చేయొచ్చండి. పెద్దదో చిన్నదో ఆమెకి పెళ్లి కాలేదు కాబట్టి. పెళ్లి అయి ఉంటే కూడా ఆమె పెళ్లి అయిందని కూడా అనుకోవచ్చు. ఆమెకి పెళ్లి కాలేదు, మీకు పెళ్లి కాలేదు, ఎట్లా ఒకటి చేయొచ్చు మీరు ఇష్టపడుతున్నారు కాబట్టి. ఒకరికిద్దరితోటి మీతో కాకుండా ఉన్న తర్వాత కూడా మీరు ఈమెనే కావాలని ఎట్లా అంటున్నారు? అదే క్వశ్చన్ మీ ఇద్దరిని కూడా అడుగుతున్నా నేను.
ఇవన్నీ వద్దు మేడం. ఇవన్నీ వద్దు మేడం.
అవన్నీ వద్దండి మేడం.
ఇదే క్వశ్చన్ మిమ్మల్ని ఇద్దరిని కూడా అడుగుతున్నా.
అవన్నీ వద్దండి మేడం. ఆమెకి ఎవరితో ఉండాలనుకుంటుందో అది చెప్పండి.
ఆమెకు ముగ్గురు కావాలయ్యా.
ముగ్గురు కావాలంటే అవ్వదు కదా! అందుకే కదా మీకు మీ దగ్గరికి వచ్చాం మేము.
ఆమెకు ముగ్గురు కావాలి.
మేము మీ దగ్గర దేనికొచ్చాం?
ఆమెకు ముగ్గురు కావాలి.
వీళ్ళిద్దరిని పంపించేయండి మేడం. ఫస్ట్ అయితే వీళ్ళిద్దరిని పంపించేసేయండి.
ఆ? అరే నేనెందుకు పంపిస్తాను?
మీరెలా పంపిస్తారు?
ఆమె ముగ్గురు కావాలి. మీరు వచ్చినారు కదా, మీరు సర్దుకోండి.
నువ్వెలా అంటావు? ఫస్ట్ నుండి వాళ్ళు మాట్లాడుతాం తప్పుడు మాట్లాడుతున్నావు మీరు.
ఆమెకైతే ముగ్గురు కావాలి, మీరైతే ఒక్కొక్కళ్ళే ఉంటారు.
ఆమె చెప్పిన తర్వాత అప్పుడు అవుతుంది.
మీరే డిసైడ్ అవ్వండి. నేనైతే చెప్తే మీకు ప్రేమ లేదు, మీరు ప్రేమిస్తే తెలుస్తుంది, నా మీద సెటైర్లు వేస్తున్నారు. ఆ?
మేడం అందుకే కదా స్టూడియోకి వచ్చాం మేడం.
ఏం మాట్లాడాలన్నా మాట్లాడాలి. స్టూడియోకి వచ్చింది? ఎందుకు వచ్చారు?
దేనికి వచ్చాం? మేమే వచ్చాం. దేనికి వచ్చాం?
అంటే మీరు ముగ్గురు కాంప్రమైజ్ అయ్యి వచ్చారా?
కాంప్రమైజ్ కాదు, మీరే చెప్పాలి.
లేదు కదా! నీకు కావాలంటే నీకు, నీకు కావాలంటే నీకనే వచ్చారు.
ఆ!
ముగ్గురికి కావాలంటే రాలేదు కదా!
అవును, ఎలాగవుతుంది?
మరి నేను ఎట్లా ఇవ్వాలా? మరి నేనేమి మాట్లాడా? ఆమెమో ముగ్గురు కావాలంటే మీరేమో ఒక్కరే కావాలంటారు. వాళ్ళతో ఉంటే వద్దంటున్నారు.
ఈ పరిష్కారం ఎక్కడి వరకు వెళ్తుంది అక్కడి వరకు వెళ్తుంది మేడం, అంతే.
హ్మ్.
మీరు చెప్తే చెప్పండి మేడం, అంతే.
ఈయనకైతే వీళ్ళ ఇంట్లో కంప్లెయింట్ ఇస్తాం. వీళ్ళ వైఫ్ దగ్గర పెట్టేస్తాము.
బేబీ ఆంటీ నువ్వు మాట్లాడు.
ఈయన పోలీస్ కంప్లెయింట్ ఇస్తాం.
అదే మాట్లాడుతున్నారు కదా, మీరు తేల్చుకోండి.
ఏమయ్యా? మీ వైఫ్‌కి ఫోన్ చేయి.
ముగ్గురు, నా ముగ్గురు కావాలా?
వైఫ్
చెయ్యి.
ఎక్కడ పోతాడు?
ఆల్రెడీ ఫోన్ కూడా మొత్తం లాగేసింది.
ముగ్గురు కావాలా?
ఏం లేవు మన దగ్గర.
నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు.
ఒక నిమిషం ఆగమ్మా. మీ వైఫ్‌కి ఫోన్ చేయి. తెలుసా ఈ విషయం?
లేదులే మేడం, తెలవదు మేడం.
మరి చెయ్యి, ఇప్పుడు చెయ్యి.
ఎందుకులే మేడం.
మరి ఎందుకులే అంటే ఇంటి కూడా పోదు, దోవ కూడా పోదు కదా! నీకు ఫోన్ కానీ.
ఇప్పుడు
అంత పంపించేసాను మేడం అతన్ని.
ఫోన్ ఇవ్వు. ఇవ్వు ఫోన్ ఇవ్వు. మీ వైఫ్‌కి చేసి ఇట్లా చేస్తున్నాడు మీ ఆయన అని చెప్తా.
వద్దు వద్దు మేడం, ఆల్రెడీ ఏం లేదు మేడం, అసలు మొత్తం వదిలేశారు.
అతను పంపించే ఫస్ట్.
అయ్యా నీకెందుకు, వెళ్ళు.
ఒక నిమిషం నేను మాట్లాడుతున్నాను ఆగండి.
ఇంకా ఇంకా వెళ్ళిపోండి.
ఫోన్ ఇవ్వండి.
ఇంకా
ఫోన్ మీ వైఫ్‌తో మాట్లాడతా.
వద్దు మేడం, వద్దు, మా సంసారం పాడైపోయింది.
మరి ఇప్పుడు నువ్వు చెప్పు, ఇప్పుడు ఈమె నీకు కావాలా?
నాకు వద్దు మేడం, వద్దు.
వద్దు. వెళ్ళు.
ఓకే మేడం, మీ ఇద్దరు చూసుకోండి అయ్యా.
వెళ్ళు. ఏమ్మా అసలు చదువుకున్నారు, బాగానే
నేను ఉన్నాయని ఇచ్చేసుకున్నాను, మీరు కూడా ఇచ్చుకొని రండి అయ్యా.
వెళ్ళు, ప్రేమ ఇచ్చేసావు.
చదివినట్టు ఉన్నారు అందరూ. తెలివి లేకుండా మాట్లాడుతున్నారు అందరూ. చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు మళ్ళీ ముగ్గురు. ఎట్లా మాయలో పడుతున్నారు నాకైతే అర్థం కావట్లేదు.
మేడం ఒకళ్ళు వెళ్ళిపోయారు, ఇంకొకళ్ళు ఉన్నారు. ఆంటీ మీరు చెప్పండి.
మీరు తేల్చుకోండి.
బేబాంటీ
మీరు నాకు ముగ్గురు కావాలన్నాను, తను వద్దని వెళ్ళిపోయాడు.
నేను తేల్చుకోవడం లేదు, మీరే చెప్పండి.
మీ ఇద్దరు తేల్చుకోండి.
మా తనకి పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారమ్మా.
మీరు ప్రేమించండి మేడం, ముందు మీరు ప్రేమించండి.
ఎప్పటికన్నా మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో వదిలేసి ఇట్లనే పోతారమ్మా.
మీరు ప్రేమించకంటే ప్రేమ గురించి చెప్తారు ఎందుకు?
పెళ్ళాన్ని వదలరు, పెళ్ళాన్ని వదలరు ఎవడు.
ఎందుకు వదలరు?
అర్థమైందా? ఎవ్వడు వదలడు. అదో అట్లాంటి వాళ్ళు అట్లనే వెళ్ళిపోతారు.
పోనీయండి. ఉన్న ఇద్దరు ఉంటారు, పోతే ముగ్గురు, మూడో కూడా పోతే ఉన్న ఇద్దరు ఉంటారు.
పెళ్ళాం బిడ్డలు నిన్ను యూజ్ చేసుకున్నారు, నిన్ను యూజ్ చేసుకున్నారు, ఉన్నాడు, వెళ్ళిపోయాడు.
నీకు ఆడు కావాలా నేను కావాలా తేల్చుకొని చెప్పు నువ్వు.
అది మీరు తేల్చుకోండి, నేను తేల్చను.
వాడు వీడు మాట్లాడుకో, వాడు వీడు అనుకో.
మరి నువ్వు ఎవడివి?
ఎవడికి ఎవడించంటే భీమం కడుగు చెప్తుంది.
మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పడం కాదండి, ఇద్దరికి నేను చెప్తున్నా.
ఈ తలకాయ నొప్పి ఉండదు కదా మేడం, ఇతను కూడా వెళ్ళిపోయాడు అనుకోండి.
తలకాయ నొప్పి మీరు చెప్పొద్దు, కానీ నేను ఒకటి చెప్తా, మీ ఇద్దరు కూడా నేను ఈమెను వద్దనే చెప్తున్నా.
సార్ నన్ను వెళ్ళిపోమంటారు చెప్పండి మీరు.
నా వరకైతే
మీరు చెప్పిన మాట వింటాను మేడం, మీరు చెప్పండి వెళ్ళిపోమంటారు.
అది సరే మేడం, సరే సరే మేడం, మీరు చెప్పినట్టే వింటాం.
నేను అదే చెప్తున్నాను మీకు. మీకు లైఫ్, ఒక నిమిషం ఆగండి సందీప్, ఒక నిమిషం. మీకు లైఫ్ ఉంది, మంచి వైఫ్ వస్తుంది, మంచిగా మీ లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈమెతోటి ఉంటే మీకు ఏం ఎంజాయ్ ఉంటుందో.
ఏ మీరేంటి మేడం ఈ వద్దు వద్దు ఈ వద్దు ఈ వద్దు అంటున్నారు?
అమ్మ నీకు పెళ్లి చేసి నేను మంచి, నీకు నేను మంచోడిని చూసి పెళ్లి చేసి పంపిస్తాను కదా.
మీరు వద్దు అంటావేంటి అసలు? ఏం అవసరం లేదు, మీరేం చూడొద్దు.
అంటే అంటే
మీరు ముందు ప్రేమించుకోండి, తర్వాత తెలుస్తుంది. ప్రేమ గురించి ఏటో మాట్లాడితే ఈ వద్దు ఈ వద్దు అంటారేంటి మేడం?
నువ్వు చేసేది మంచి పని కాదు.
మంచి పనే మేడం, అది నా ఇష్టం, నా ప్రేమ.
మంచి
మీకేమైంది మేడం?
అమ్మ బేబీ ప్రియా, నేను చెప్పేది విను.
చెప్పండి.
నువ్వు చేసింది మంచి.
Baby aunty madam, baby Priya కాదు,
నా బేబీ ప్రియా ఒరిజినల్ పేరు బేబీయే కదా, మీరు పిలిచినట్టు నేను
బేబీ ఆంటీ.
వాళ్ళిద్దరూ తేల్చుకోమనండి, హీరోలు ఇద్దరిని.
బేబీ అని పిలవడా? సరే అమ్మా బేబీ ఆంటీ గారు చెప్పండి, మీరు చేసింది ఏమైనా కరెక్టా?
చెప్పండి. కరెక్టే, నాకు నా మనసుకు నాకు కరెక్టే.
నీకు పెళ్ళయ్యి పిల్లలు ఉంటే నీకు ఆ బాధ్యత అనేది, ఈ మంచి చెడ్డ అనేది తెలుస్తుంది.
నాకు ఏ పెళ్ళి లేదు, ఏమీ లేదు, నాకు ప్రేమ తప్ప నాకేమి కనపడదు.
మంచి నీకు ఫ్యామిలీస్ ఉన్నారా?
ఫ్యామిలీస్ గిమిలీస్ ఇంక జాంతానే.
ఆ?
నాకు ప్రేమ ఒకటే కావాలా.
ఫ్యామిలీ ఉందా అన్న ఎక్కువ మాట్లాడితే పళ్ళు పగలు కొడతా.
లేదు లేదు, ఎందుకు పగులుతాయి మేడం?
ఇంతసేపు నవ్వుతూ మాట్లాడుతున్నాను అనుకో, నవ్వుతూ మాట్లాడుతున్నాను అనుకోకు.
మనం మాట్లాడితే పగులుతాయా? లేదు మేడం, ఎందుకు పగులుతాయి?
ఫ్యామిలీ లేదు కాబట్టి నీకు బాధ, నీకు అందుకే ఏం తెలియట్లేదు.
ఎందుకు పగులుతాయి? ఏం చేసి నేనేం చేశాను?
ప్రేమ గురించి నువ్వు నాకు చెప్పకు, నువ్వు నాకు చెప్పకు.
మీరు ప్రేమించలేదంటున్నారు, మీరు ప్రేమించలేదంటున్నారు.
అణిగి మాట్లాడు, అణిగి మాట్లాడు, అణిగి మాట్లాడు.
నేను ప్రేమించాను కనుక ఇంట్లో పడ్డాము.
నువ్వు ఎక్కడుండి మాట్లాడుతున్నావు తెలుసా? కూర్చో, చూసి మాట్లాడు, చూసి మాట్లాడు, తగ్గు మాట్లాడు.
మీ దగ్గరే మేడం, నాకు తెలుసు మేడం ఏం మాట్లాడాలో. తక్కువే మాట్లాడుతున్నాను, తక్కువే మాట్లాడు.
చంప పగులుతుంది.
ఎందుకు మేడం, ఎందుకు?
ఆగు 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 ఆగు.
మేడం.
నీకు ప్రేమాభిమానాలు లేవు,
ప్రేమించిన వాళ్ళు ఆడవాళ్ళు.
మేడం మేడం
నీకు ప్రేమాభిమానాలు లేవు, నీకు ఫ్యామిలీ లేదు, అన్న చెల్లెలు లేరు,
అన్నీ ఉన్నాయి నాకు, అన్నీ ఉండబట్టి వాళ్ళు ప్రేమించాను.
యాంకర్ గారు మీరే
అమ్మ నాయన లేరు, గాలికి పెరిగినావు కాబట్టి నీకు ఇట్లనే, నీకు ఇట్లాంటి వాళ్ళు వాళ్ళ లైఫ్ నాశనం చేస్తూ కూర్చుంటావు, వాళ్ళ లైఫ్ నాశనం చేస్తూ కూర్చున్నావు.
గాలికి ఎందుకు పెరిగాను మేడం? లేదు మేడం, గాలికి పెరగలే. ఏం నాశనం చేయలే, నాశనం ఎందుకు చేస్తాను?
ఎందుకండి మీరు ఇంత ఇట్లా అరుస్తున్నారు? ఎందుకండి మీరు ఇంత గోల చేస్తున్నారు మీరు?
నేనా? అంటే మీరు చేసింది పతివ్రత వ్యాపారమా, పత్తి వ్యాపారమా?
మీరు ఎట్లా అనుకున్నా పర్వాలేదు మేడం.
ఆ? నేనైతే పత్తి వ్యాపారమనే అంటా.
కానీ మీరు ఇంత పెద్దగా మాట్లాడడం నచ్చలేదు మేడం నాకు.
మరి నేను ఇట్లనే మాట్లాడతానండి. మీరు చేసింది, మీరు ముగ్గురుండి ఒక ఆవిడతోటి ఇట్లా చేసిన తప్పు లేదు, కానీ నేను ఏదైనా అంటే తప్పు వచ్చిందా?
మనసుకు బాధ వేస్తుంది మేడం. నాకు తెలియదు మేడం ఫస్ట్, నాకు అది
ఇక్కడికి వచ్చింది మీరు నా దగ్గర కాబట్టి నేను చెప్పింది వినండి. మీ లైఫ్ స్పాయిల్ అవుతుంది, ఈమెతోటి ఉంటే మీ లైఫ్ ఖరాబ్ అయిపోద్ది.
నాకు తెలియదు మేడం.
ఇది కరెక్ట్ అయిన బిహేవియర్. సుప్రీంకోర్టు ఇచ్చిందంటే అది వేరు, రిలేషన్ పెట్టుకోండి వెళ్ళిపోండి అది వేరు. మీరు అట్లనే ఎంతమందితో ఉంటే అంతమందితో ఉండమని చెప్పి ఎక్కడ ఇవ్వలేదు, అర్థమైందా?
మీరేం చేయాలనుకుంటున్నారో అది చెయ్యండి మేడం.
ఇచ్చిందే అవసరం కదని చెప్పేసి నీ ఇష్టాన్ని తప్పు చేసుకుంటే పోతే మీ వెనకాల ఉండే మీ అన్న చెల్లెళ్ళు తోబుట్టువులు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ లైఫ్ని మొత్తం మీరు ఖరాబ్ చేసి వాళ్ళని కూడా పరువు తీసి బయట పెట్టినట్టే. అది ఆలోచించండి ఒకసారి.
సరే
మీరు సుఖపడేదాని కోసం మీ ఫ్యామిలీని తీసుకొచ్చి ఈదిలో పెడుతున్నారు.
ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం ఆలోచిస్తాను. ఒక్క నిమిషం
ఆలోచించు, టైం ఎంత కావాలో ఇస్తా. మరి నువ్వేం చేస్తావు?
నేనేం చేయడానికి ఇంకేం లేదు. ఆమె ఆమె వస్తే ఆమెతో వెళ్ళిపోతున్నాను.
ఆమె రాదు అయ్యా, ఆమెకి ముగ్గురు కావాలన్నది వదిలేసి ఆమెతోటి వద్దు అంటున్నా నేను.
అదే ఇదే స్టూడియోలోని ఇప్పటికిప్పుడు పెళ్లి చేసేయగలరా నన్ను?
ఇప్పుడు నీకు ఫ్యామిలీ లేదా? నీకు ఫ్యామిలీ లేదా?
నాకు ఫ్యామిలీ ఉంది. ఉంది.
ఫ్యామిలీ నీకు తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు.
ఉన్నారు మేడం.
నువ్వు ఇట్లాంటి ఈమె ఒకరికి నలుగురితో ఉన్న ఆమెతోటి నువ్వు ఇట్లాంటి రిలేషన్ పెట్టుకున్నావని నీ ఇంట్లో నీ చెల్లెలకో నీ అన్నకో వాళ్ళకి తెలిస్తే వాళ్ళ పరువేం కావాలి?
వాళ్ళందరి గురించి ఆలోచించి నేను పెళ్లి చేసుకోలేదే. పరు
వాళ్ళు వాళ్ళు ఎట్లా వాళ్ళు వాళ్ళ వదినలు, మీ ఆడపడుచులు, మీ సిస్టర్ వాళ్ళ హస్బెండ్స్ వాళ్ళకి ఎట్లా గుచ్చి చూపించి మాట్లాడతారు తెలుసా?
కాదు మేడం. కాదు, అంటే విచిత్రంగా మాట్లాడతారు ఏంటి మేడం, నాకు అర్థం కాదు.
బంధువులంటే ఎంత గలీజ్గా మాట్లాడతారు తెలుసా?
ప్రతి ఒక్కరు వాళ్ళు వాళ్ళ బాధలు వీళ్ళ బాధలు చూసుకొని లవ్ చేయరు మేడం, ఇష్టపడతారు.
సరే నువ్వు వాళ్ళ గురించి ఆలోచించొద్దు, మీ అమ్మ నాయన గురించి ఆలోచించు.
వాళ్ళ ఎవరి గురించి పుట్టినంత పెట్టి పుట్టినంత వరకే ఎవరైనా సరే.
ఆ,
కుక్క పిల్ల కూడా పుట్టింది అనుకో, పాలు తాగినంత వరకే, తర్వాత దాని దారి చూసుకుంటది.
అది కుక్క పిల్లకి, మనుషులకు కాదు.
అట్లాగే మేము కూడా చూసుకున్నాం. ఏం మాట్లాడుతున్నారు మేడం వాళ్ళ గురించి వీళ్ళ గురించి?
మనుషులు, నువ్వు సమాజంలో బతుకుతున్నావు, మనిషిగా బతుకుతున్నావు.
మేడం, ఒక్క నిమిషం ఆలోచించాను మేడం.
చెప్పండి.
ఆయనకు 10 లక్షలు ఇస్తే ఆయన వెళ్ళిపోమన్నాను మేడం.
ఆ? ఏంటి 10 లక్షలు ఇస్తాడంట ఈమె కోసం.
10 లక్షలు కాదు, 20 లక్షలు ఇస్తాను మేడం నేను. 20 లక్షలు ఇస్తాను, నాకు వదిలేయండి మేడం.
ఇంకో మాట చెప్పమన్నాను మేడం, వెళ్ళిపోతాను నేను.
ఆ?
ఇంకొక మాట అంటే ఇంకొకరు ఒక రూపాయి ఎక్కువ.
నువ్వే చెప్పు ఇంకో మాట.
నేను 10 ఇస్తాను వెళ్ళిపోమని చెప్పాను మేడం, ఆయన కాంప్రమైజ్.
నేనే చెప్పాను కదా 20 లక్షలు ఇస్తాను
వామ్మో!
ఇంకో మాట చెప్పమనండి
చెప్పు, నువ్వే చెప్పు.
ఇదేంటే వేలం పాట ఏంటి? ఈమె కోసం వేలం పాట పెట్టానా ఏంటి నేను ఇక్కడ?
వేలం పాట ఏం కాదు మేడం, మీరు చెయ్యను అంటున్నారు, ఇంకొక అమ్మాయిని ఇచ్చి ఇప్పటికిప్పుడు పెళ్లి చేయలేను అని అంటున్నారు.
మరి అట్లనే ఉంది మీరు. ఇంకొక అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయమంటే చేస్తావా?
పెళ్లి చేయండి ఇప్పుడే మేడం, మేడం పెళ్లి చేయండి.
ఇప్పుడే అంటే ఇప్పుడే చేయాలా?
మరి ఇప్పుడే చేయండి మేడం, ఇప్పుడే సాల్వ్ చేయండి మేడం.
ఇదేమా మంచి వెనక మంచి చెడ్డ ఏం చూసుకోకుండా చేసేసి పంపించేస్తారా?
మేడం, ఇంకో మాట చెప్పమనండి మేడం, ఇవన్నీ ఎందుకు
మరి ఎట్లా మేడం?
మీరు చూసుకున్నట్టుగా చేసేయాలా మేము కూడా పెళ్ళిళ్ళు?
మరి మేము చూసుకుంది వద్దు అంటారు, మీరే
తమ్ముడు.
మేము చేస్తాం.
చూడరు అంటారు.
తమ్ముడు ఇవన్నీ ఎందుకులే కానీ తమ్ముడు ఇంకొక మాట చెప్పు, వెళ్ళిపోతాను నేను.
అన్న ఆపు, అన్న ఆపు, నువ్వు చెప్పు, నువ్వు చెప్తే ఇప్పుడే ₹1 కోటి ఇచ్చే వదిలేస్తా,
30.
ఆ?
నన్ను ఎలా వాడుకుంటున్నారు చూడండి డబ్బుకి. మీరే వినండి. కోటిస్తాడు వదిలేయమంటున్నాడు.
తమ్ముడు
₹1 కోటి ఇచ్చే వదిలేస్తా, ఇవ్వగలవా?
లేదు తమ్ముడు నా దగ్గర.
మరి మూసుకొని వెళ్ళిపో.
అదే ఇంకొక మాట చెప్పు తమ్ముడు.
నీకు నేను చెప్పను,
అయితే కాంప్రమైజ్ కాలేను మేడం నేను.
కాంప్రమైజ్ కాకపోతే ఊరుకో. చెప్పండి మేడం మీరే.
సో ఏంటమ్మా అసలు? ఏంటి అసలు వాళ్ళు నీకోసం రేట్ ఏంటండి?
నా రేట్ చెప్పాను మేడం నేను 30.
ఈ పాటలు వేలం పాట పాడినట్టు పాటలు పాడడం ఏంటి ఈమె కోసం? నాకేం అర్థం కావట్లేదు అసలు. మీరు కావాలని వచ్చారు. ఆయనేమో ఆయన తెలుసుకొని వాళ్ళ ఫ్యామిలీ కావాలన్నట్టు వెళ్ళిపోయిండు.
ఇతను కూడా అట్లనే వెళ్ళిపోమను మేడం,
అంటే నీకు ఫ్యామిలీ లేదా?
నువ్వెలా చెప్తావబ్బా, నువ్వెలా చెప్తావు?
ఊరకి వెళ్ళిపోమనట్లేదు మేడం నేను.
ఏంటి ఏం చేస్తావమ్మా బేబీ అమ్మ?
చూడండి మేడం, అతనంటే ఎట్టా కొట్ట తప్పుకుని భార్య ఉందని పోయాడు అనుకోండి, ఉన్నన్నాళ్ళు ఉండి వీళ్ళిద్దరూ నన్ను కాదు, నన్ను ఏలంపాటు పాడి డబ్బుకి అమ్ముడుకో, డబ్బుకి బేరం బేరం చేస్తున్నారు.
నేను చూసేది కాదమ్మా, నువ్వేం చెప్తావు చెప్పమ్మా. ఆ, ఆ. వీళ్ళు కూడా అట్లనే చేస్తారు, వీళ్ళు కూడా అట్లనే చేస్తారు. ఇంకొక అందమైన అమ్మాయి కనబడింది అనుకో, ఆ అమ్మాయి తోటి వెళ్ళిపోతారు. అదే చెప్తున్నాను బేబీ, నేను చెప్పేది విను. అదే చెప్తున్నా, ఇంకొక అందమైన అమ్మాయి కనబడింది అనుకో.
ఇలాంటి వాళ్ళనే నన్ను ప్రేమించడం వేస్ట్ పిల్లలు.
ఆ, ఉమ్.
ఆ డబ్బు ఏదో మీరే ఉంచుకొని మీరే తిని మీరే కొట్టు సావండి. ఎదవల్లారా, మీ డబ్బు వద్దు, మీరు వద్దు, సావండి.
ఏ బేబమ్మా, బేబమ్మా, ఏ.
మూతరాష్ట్రం సచ్చిన వాళ్ళారా.
ఓకేనా అండి? ఇక మీ లైఫ్ మీరు చూసుకోండి.
నాకైతే.
ఓకే, ఇదండి. అస్సలు నేను ఇంతవరకు అయితే ఇట్లాంటి స్టోరీని అయితే ఇంతవరకు చూడలేదు. బట్ ఇట్లాంటి స్టోరీస్ చాలా వింటున్నాం, వస్తున్నాయి, కానీ రియల్గా నేను చూడటం అయితే ఇదే ఫస్ట్ టైము. ఇట్లాంటి ఆంటీస్ నమ్మి లైఫ్ని, కన్న తల్లిదండ్రులని, కట్టుకున్న పిల్లల్ని అందరినీ మర్చిపోయి ఇట్లా మాయలో ఎలా పడుతున్నారైతే నాకు తెలీదు. చూసి జాగ్రత్తగా ముందడుగు వేసి మంచి చెడ్డ తెలుసుకొని లైఫ్ని ముందుకు తీసుకెళ్ళండి అని మాత్రం మనవిగా నేను నా సైడ్ నుంచి కోరుకుంటున్నాను. నమస్తే.